వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము వేకప్వర్డ్ కొరకాయి ఈ ఉదయకాల సమయంలో సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న ఈ మాటను ఉదయకాలము మనము ధ్యానం చేస్తాం. నిజంగానే ఇస్రాయేలీలు వారి మార్గాన్ని చెరిపివేసుకున్నారు, మార్గంలో నుంచి తప్పిపోయారు. ఎటు వెళ్ళాలో తెలియక, సరైన మార్గము కనుగొనలేక ఎంతో తడబడుతూ ఉన్న స్థితిలో దేవుడు సమూయేలు ద్వారా ఈ మాట పలికిస్తున్నాడు. ఈ ఉదయకాలం నీ జీవితం కూడా ఇలాంటి పరిస్థితిలో ఉందేమో. ఏ మార్గంలో వెళ్ళాలి, ఏది చేయాలి, ఏది ఎంచుకోవాలో అని ఆలోచిస్తూ తడబడుతున్నావేమో. ఈ దినాన దేవుడు నీకు శ్రేష్టమైనవే బోధించాలని ఆశపడుతున్నాడు. నీ తొందరపాటు ఏది కూడా లేకుండా దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీకు బోధిస్తాడు. ఎలాంటివి అంటే శ్రేష్టమైనవే బోధిస్తాడు. నువ్వు ఎటు వెళ్ళాలి, ఏం చేయకూడదు, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఏ ఉద్యోగం చదవాలి, ఏ చదువు చదవాలి, ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ ఊరు వెళ్ళాలి, ఎటువైపు నడవాలో కూడా దేవుడు నీకు ఉదయకాలము బోధిస్తాడు. అందుకనే ఇక్కడ అంటున్నాడు, చక్కని మార్గము అంటున్నాడు. అది శ్రేష్టమైనదే కాదు, అది చక్కనిది అంటున్నాడు. దేవుడు ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు యెషయా గ్రంథం నలభయో అధ్యాయం నాలుగో వచనము, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను చేసే దేవుడు. కాబట్టి ఈ దినాన ఆయన నీ జీవితాన్ని సరిచేస్తాడు.
చక్కగా చేస్తాడు. ఆయన బాగుగా చేస్తాడు, మంచిగా శ్రేష్టమైనదిగా చేస్తాడు. నీ జీవితము, నీ కుటుంబము, నీ ఆరోగ్యము, నీ పరిస్థితి చెయ్యి దాటిపోయి వంకరైపోయిందే, నా బిడ్డలు చెయ్యి దాటిపోయారే అని బాధపడుతున్నావేమో, దిగులు పడమాకు. నీ పరిస్థితులను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయన చక్కగా చేసే దేవుడు. యెషయా గ్రంథం నలభై రెండు పదహారులో ఆయన చీకటిని వెలుగుగా, వంకర త్రోవలను చక్కగా చేసే దేవుడు. నేను వారిని విడవక ఈ కార్యములు చేయుదును అంటున్నాడు. ఇది నా దేవుడు ఎలాంటివి చక్కనివి చేస్తాడు అంటే, ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన శ్రేష్టమైన ఏడు విషయాలు ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తాం. మొట్టమొదటిగా యోబు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము, జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి, సంగతి ఎంత చక్కగా వివరించితివి. మొట్టమొదటిగా దేవుడు చక్కని ఆలోచన చెప్తాడు. మనుషుల ఆలోచనలు, స్నేహితుల ఆలోచనలని, బంధువుల ఆలోచనలని, కొన్నిసార్లు నీ సొంత ఆలోచనలు కూడా నీ జీవితాన్ని నష్టపరుస్తాయి. కానీ దేవుని ఆలోచన అది సదాకాలం నిలిచేది. కాబట్టి ఉదయకాలము శ్రేష్టమైన మార్గములో నువ్వు నడవటానికి మొట్టమొదటిగా దేవుడు నీకు శ్రేష్టమైన చక్కని ఆలోచన చెప్తానంటున్నాడు. ఇది మొట్టమొదటిగా చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే కీర్తనల గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆయన కార్యములు చక్కగా యోచించుకుందురు. రెండవది చక్కని కార్యము నీ జీవితంలో ఆయన చేసేవాడుగా ఉంటున్నాడు. నీ జీవితంలో దేవుని కార్యాలు జరగట్లేదని బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? దేవుడు చేసే కార్యాలు అవెంతో చక్కనివి. ఇది రెండవదిగా మనం చూస్తున్నాము. మూడవది చూసినట్లయితే దేవుడు సామెతల గ్రంథం తొమ్మిది ఆరులో అక్కడ మార్గములో చక్కగా నడువుడి. మూడవది దేవుడు చక్కగా నడవ చేస్తాడు. నీ ప్రతి అడుగు కూడా ఆయన ఆలోచన ద్వారా వేయించి చక్కగా నిన్ను నడిపిస్తాడు. ఈ దినము నువ్వు ఎటు వెళ్ళాలో, నీ అడుగు ఎటు పడాలో కూడా ఆయనే చక్కగా నీకు నేర్పిస్తాడు. ఇది మూడవది. నాలుగవది చూస్తే సామెతల గ్రంథం పదిహేను ఇరవై ఒకటి, వివేకం గలవాడు చక్కగా ప్రవర్తించును. దేవుడు నాలుగవది నీకు చక్కని ప్రవర్తనిస్తాడు. అదే సామెతలు ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. కాబట్టి ఈ దినాన చక్కని ప్రవర్తన దేవుడు నీకు ఇస్తాడు. ఎలా ప్రవర్తించాలో తెలియక బాధపడుతున్నావేమో, ఒకవేళ చదువు లేదనో, ఒకవేళ ఇంగ్లీష్ రాదనో, లేదంటే ఒకవేళ వారికంటే చదువు నీది తక్కువ అనుకోనో, లేదంటే ఏ రీతిగా నువ్వు బాధపడుతున్నావో అక్కడ నిన్ను దేవుడు చక్కని ప్రవర్తనతో ఉంచుతాడు. ఐదవది చూస్తే సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, చక్కగా త్రోవల యందు చక్కగా నడిపించుకొనుము అంటున్నాడు. ఇక్కడ దేవుడు ఆయన త్రోవల్లో నడిపించేవాడిగా, ఇంకా చెప్పాలంటే సామెతలు ఇరవై నాలుగు ఇరవై ఏడులో ఐదవది ఇక్కడ మనకు కనబడుతుంది, బయట నీ పని చక్క పెట్టుకొనుము. ఐదవది ఆయన చక్కని పనులు మన జీవితంలో చేసేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, నీ పనులను చక్క పెడతాడు. నీ పనులు ఆలస్యం అయిపోయినాయేమో, పెండింగ్ అయిపోయినాయి, ఎన్నో దినాలుగా వాయిదా పడుతూ వస్తున్నాయేమో, ఈ దినానే దేవుడు నీ పనులను చక్కపరిచేవాడుగా ఉంటున్నాడు. విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా ఈరోజు నువ్వు బయలుదేరు. అంతేకాదు, ఆరవది చూసినట్లయితే దేవుడు యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది ఒకటి చివరి మాట, నీవు నీ ఇల్లు చక్క పెట్టుకొనుము. ఆరవది, నీ ఇంటిని కూడా ఆయన చక్క పెట్టేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఇల్లు పాడైపోయింది అనుకుంటున్నావా? ఇంట్లో ఉన్న పరిస్థితులు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, అసమాధాన పరిస్థితులు చూసి ఇక నా ఇల్లు ఇంతే అని అనుకుంటున్నావేమో. నీ ఇంటిని కూడా ఆయన చక్కపరిచే దేవుడు. ఏడవది చూసినట్లయితే యెషయా నలభై తొమ్మిది ఎనిమిదిలో చివరి మాట, దేశమును చక్కపరిచి. ఏడవది, నీ దేశాన్ని, నీ కుటుంబాన్ని, అనగా నీ జీవితాన్ని కూడా ఆయన చక్కపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, చక్కపరిచే దేవుడు నీకుండగా ఎందుకు నువ్వు దిగులు పెడుతున్నావు? తప్పనిసరిగా నీ జీవితాన్ని ఆయన చక్కపరిచేవాడుగా ఉంటున్నాడు. ఏడంతల చక్కని విషయాలు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. లోకస్తులను చూడొద్దు, అవివేకులను చూడొద్దు, నీకు విరోధులను చూసి బాధపడొద్దు. కీర్తన ఇరవయవ కీర్తన ఎనిమిదవ వచనములో, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిలుచున్నాము. దేవుడు నిన్ను చక్కగా నిలబెడతాడు. అలాంటి మార్గములో నిన్ను నడిపించి నీకు సహాయం చేయాలని, ఈ దినమంతా చక్కగా నీకు తోడుగా ఉండాలని నీ కొరకే ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామములో నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైన చక్కని మార్గమును సమూయేలు ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు బోధించి వారి జీవితాలు చక్కపరిచిన దేవా, ఈ ఉదయకాలం నీ మాటల ద్వారా ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాలు, వారి పరిస్థితులు, వారి కుటుంబాలు ఇప్పుడే చక్కపరచండి ప్రభువా. వంకరైపోయినాయేమో, పాడైపోయావేమో, చెడిపోయాయేమో ప్రభువా, లేదంటే ఇబ్బంది కలిగిస్తున్నాయేమో ప్రభువా, దయచేసి ఇప్పుడే కుటుంబాలను చక్కపరచండి, హృదయాలు చక్కపరచండి, పనులు చక్కపరచండి, మార్గాలు చక్కపరచండి, ఆరోగ్యాలు చక్కపరచండి ప్రభువా. బిడ్డల చదువులు, కుటుంబాలు, భవిష్యత్తులు చక్కపరిచి ప్రభువా, నువ్వు చక్కని దేవుడు అని మీరు రుజువు చేసుకొని మహిమ పొందమని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడయుండి సమస్తము చక్కపరిచి నడిపించునుగాక. ఆమేన్.